సెంట్రల్ జైల్లో మరో మొబైల్ కలకలం రేపుతోంది. జైల్లో మరో సెల్ ఫోన్ ప్రత్యక్షమవడం హాట్ టాపిక్ గా మారింది. నర్మదా బ్లాక్ లోని రహస్య ప్రాంతంలో ఈ మొబైల్ ని గుర్తించారు. సిమ్ కార్డు లేని మొబైల్ ని జైలు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. సూపరింటెండెంట్ మహేష్ బాబు నేతృత్వంలో కొనసాగుతున్న దీనిపై విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే డంప్ లో రెండు మొబైల్స్ ని గుర్తించిన ఘటనపై కేసు విచారణ కొనసాగుతుండగానే మరో మొబైల్ దొరకడంపై సీరియస్ గా దర్యాప్తు చేస్తున్నారు అధికారులు. జైల్లోకి మొబైల్స్ ఎలా వెళ్లాయన్న దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సెంట్రల్ జైలు సిబ్బంది పాత్రపై కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మొబైల్ ఫోన్స్ కేసులో జైల్లో కొందరి స్టేట్మెంట్ ని ఆరిలోవా పోలీసులు రికార్డ్ చేశారు. రెండు నెలల క్రితమే జైల్లో మొబైల్స్ దాచినట్టు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మొబైల్స్ లాక్ ఓపెన్ చేసేందుకు కూడా తీవ్రంగా శ్రమిస్తున్నారు. మొబైల్స్ లో సిమ్ కార్డ్స్ లేకపోవడంతో ఐఎంఈఐ నెంబర్స్ ఆధారంగా దర్యాప్తు చేయబోతున్నారు. మొబైల్ డేటా వచ్చాక డిజిటల్ ఎవిడెన్స్ ఆధారంగా విచారణ చేపట్టబోతున్నారు.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు. ఖాజా, అసలు విశాఖ సెంట్రల్ జైల్లో ఏం జరుగుతుంది? మొబైల్ గుట్టు వెనుక ఎవరిపైన పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు? దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఖచ్చితంగా ఎవరైతే ఆ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారో లేక కన్విక్షన్లో అనుభవిస్తున్నారో వాళ్ళ పాత్రయే ప్రధానంగా ఈ మొబైల్ ఫోన్స్ వ్యవహారంలో ఉందనేది పోలీసుల అనుమానం. దీంతో పాటు ఆ మొబైల్ ఫోన్స్ జైలు లోపల వరకు ఎలా వెళ్ళాయనేది మరో ప్రశ్న. అయితే దీంట్లో జైలు సిబ్బంది ప్రమేయం లేకుండా లోపల వరకు ఈ మొబైల్ ఫోన్స్ వెళ్తాయా అన్నది ఆ అనుమానాలకు మరింత బలాన్ని చేకూరుతుంది. ఇదే కోణంలో పోలీసులు ఒకవైపు విచారణ ప్రారంభించారు, మరోవైపు జైలు అధికారులు కూడా సీరియస్గా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఉన్నత స్థాయి అధికారులు కూడా విశాఖ సెంట్రల్ జైల్లో జరుగుతున్న పరిణామాలపై సీరియస్గానే దృష్టి సారించారు. దీంతోపాటు ప్రభుత్వం గత కొంతకాలంగా విశాఖ సెంట్రల్ జైలు వేదికగా జరుగుతున్న పరిణామాలపై చాలా సీరియస్గానే ఉంది. హోంశాఖతో పాటు జైలు శాఖను కూడా ప్రత్యేకంగా ఆరా తీయాలని సూచనలు జారీ చేసిన చెప్పారు. అటువైపు ఇంటెలిజెన్స్ అధికారులు కూడా ప్రత్యేకంగా దృష్టి సారించారు. జైళ్ళ శాఖ ఉన్నతాధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించి దీనిపై కూపీలాగే పరిస్థితి. మొత్తం మీద తాజాగా అంటే రోజుల వ్యవధిలోనే రెండు వేరువేరు చోట్ల మూడు మొబైల్ ఫోన్స్, అది కూడా సిమ్ కార్డ్స్ లేని మొబైల్ ఫోన్స్ బయటపడడం ఇప్పుడు తీవ్ర సంచలనంగా మారుతుంది. ఇంకా మొబైల్స్ ఎన్ని బయటపడతాయనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ మధ్య కాలంలోనే ముప్పై రెండు మంది వార్డర్లను వేరు వేరు చోట్లకి బదిలీ చేశారు. గతంలో ఎందుకు ఇటువంటి మొబైల్స్ బయటపడలేదు, ఇప్పుడే ఎందుకు బయటపడుతున్న దానిపై ఇప్పుడు మరింత అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
రైట్.
గతంలో ఉన్న దిగువ స్థాయి పర్యవేక్షణ అధికారులు సరిగ్గా పర్యవేక్షించలేకపోయారు. ప్రస్తుతం ఉన్న సిబ్బంది పూర్తి స్థాయిలో ఇన్ఛార్జ్గా ఉన్న జైలు సూపరింటెండెంట్ మహేష్ బాబు నేతృత్వంలో సిబ్బంది పూర్తి స్థాయిలో చెక్ చేస్తూ ఈ మొబైల్ ఫోన్స్ బయట పెడుతున్నారు. దీనిపై మరింత విచారణ జరగాల్సి ఉంది. చూడాలి మరి ఇంకా ఎన్ని ఈ మొబైల్స్ బయటపడతాయో, ఎవరెవరి పాత్ర బయటపడుతుందో వేచి చూడాలి.